శివాజీ మహారాజు ధైర్యానికి, సాహసానికి, దేశభక్తికి, దైవభక్తికి నిదర్శనమని మరాఠా ఆర్య మరాఠా సంఘం అధ్యక్షులు కాళీ వెంకటేశ్వర్లు అన్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకొని మరాఠీపాలెంలోని శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. హిందూ సనాతన ధర్మ వ్యాప్తికి నిరంతరం కృషి చేసిన, తన ప్రాణాలను సైతం దేశం కోసం అర్పించిన గొప్ప ధైర్యశాలి ఛత్రపతి శివాజీ అని కొనియాడారు. ఆయనను ఆదర్శంగా తీసుకుని యువతరం ధైర్య సాహసాలతో ముందుకు సాగి భారతదేశ ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేయాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో దండే ప్రభాకర్ రావు, తోమాసి శివ, తిరుమలరావు, కాళే సుబ్బారావు, కాళే కృష్ణమోహన్, అంబూరి నాగేంద్రబాబు, సోమాసి శంకర్, కాళే వెంకట సుబ్బయ్య, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పేదలకు బియ్యం, దుప్పట్లు పంపిణీ చేశారు.
శివాజీ మహారాజ్ కి బోలో మాతా కి జై భవానీ. జై శివాజీ మహారాజ్ కి జై శివాజీ మహారాజ్ కి జై శివాజీ. జై శివాజీ మహారాజ్ కి
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి కాపాడేందుకు పేరు పెట్టింది అతని శివాజీ అయ్యాడు. నేడు మన చేతిలో పెట్టినటువంటి ఆ ఛత్రపతి శివాజీ ఉన్నటువంటి నవాబుతో మంత్రాలు జరుగుతున్నప్పుడు
అది.
ఈరోజు మన ఒంగోలు పట్టణంలోని మన ఒంగోలు మరాఠా ఆర్య మరాఠా సంఘం ఆధ్వర్యంలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ జయంతికి సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ వారు, ఆర్ఎస్ఎస్ వారు, అలాగనే మన మరాఠా బంధువులందరూ పాల్గొన్నారు. మన భరతమాత ముద్దుబిడ్డ, ధైర్యానికి దేశభక్తికి మారుపేరు ఛత్రపతి శివాజీ మహారాజు గారు. ఈరోజు మనకి హిందూ సామ్రాజ్యం స్థాపించి ఆ ఘనత మన ఛత్రపతి శివాజీ మహారాజు గారికి దక్కుతుంది. ఈరోజు ఇలా ఉందంటే మనకి దేశం వారు చేసిన సేవలు మనకి ఏ ఏ విధమైన ఏ యుద్ధానికి వెళ్ళినా కూడా వెనకడుగు అనేది లేకుండా జయించిన వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజు గారు. వారిని వారి అడుగుజాడల్లో మనం నడుచుకుందాం. అలాగనే వారికి ఆడవారంటే ఎంతో అద్భుతమైన ప్రేమ, ఆదరాభిమానాలు అన్నీ ఉన్నాయి కాబట్టి వారు అన్ని కార్యక్రమాల్లో ముందుండి జరిపించారు కార్యక్రమాలన్నీ. అలాగనే ఈ కార్యక్రమానికి విచ్చేసిన బంధువులకు మరి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మేమందరం ఈరోజు బంధువులుగా, వారి వంశస్థులుగా మేము ఈ కార్యక్రమాలను ఇక్కడే కాదు వాడవాడల అన్ని రాష్ట్రాల్లో అన్ని చోట్ల చేసుకుంటున్నాము. కనుల పండుగ జరుగుతుంది ఈ కార్యక్రమాలు అన్ని చోట్ల. ఈరోజు మనకి గవర్నమెంట్కి మనం చేసుకుంటుంది ఏమనగా పంతొమ్మిదో తేదీ ఫిబ్రవరి పంతొమ్మిది వారి జయంతి సందర్భంగా సెలవు దినం ప్రకటించాల్సిందిగా కోరుతున్నాం. జై ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై, ఛత్రపతి శివాజీ మహారాజ్కి.
ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఒంగోలు మరాఠీపాలెంలోని శివాజీ విగ్రహం దగ్గర మరాఠా బంధుమిత్రులందరూ కలిసి కూడా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక వ్యక్తే కాదు, ఒక శక్తి. హిందూ సామ్రాజ్యాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజ్. ఛత్రపతి మహారాజ్ వంశస్థులైనందుకు మేము చాలా గర్వపడుతున్నాము. మరాఠాలుగా పుట్టినందుకు మన మరాఠాలు అందరూ కూడాను చాలా ధైర్య సాహసాలతో ఉండి అన్ని సందర్భాల్లో మంచికి పాటుపడాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు జై భవానీ.
నా పేరు అంబూరు కోటేశ్వరరావు అండి. నేను స్టేట్ మాజీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఆ తర్వాత వీరాది వీరుడు హిందూ సామ్రాజ్య పరిరక్షకుడు అయినటువంటి శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ మన మరాఠా కులంలో పుట్టినందుకు మన మరాఠీలు అందరూ కూడా గర్వించదగ్గ విషయము. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు ఈ శివాజీ మహారాజ్ గారి జన్మదిన వేడుకల్ని మరాఠీపాలెం రంగుతోటలోని శివాజీ విగ్రహం దగ్గర ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరాఠీ బంధువులకు, అలాగే ఆర్ఎస్ఎస్ వారికి, అలాగే బిల్డర్స్ అసోసియేషన్ వారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శివాజీ గారు మామూలు ఒక వ్యక్తి కాదండి, ఆయన ఒక మహాశక్తి. ఈయన పదహారు వందల ముప్పై సంవత్సరంలో లక్నో ప్రాంతంలో జిజాబాయి గారికి అలాగే షాహిద్ గారికి జన్మించినటువంటి వ్యక్తి. శివాజీ అనే పేరు వాళ్ళ మదరు శివపార్వతి మీద పూజ చేస్తారు కాబట్టి ఆ పేరు ఆయన ఆమె ఆయనకు పెట్టడం అంటూ జరిగింది. ఆ తర్వాత చిన్న వయసు నుంచే ఆయన అంటే మొత్తం ఆయనకి రామాయణ మహాభారతాలు అయితేమి, ఆ తర్వాత వీరత్వం గురించి మొదటి నుంచి కూడా ఆవిడ అతనికి నూరిపోయడం, ఆయన మహారాజుగా నిలవడం జరిగింది. ఆయన పంతొమ్మిది వందల సారీ పదహారు వందల డెబ్భై నాలుగులో ఒక ఈ మూడు వందల వ్యక్తులు కూడా ఆయనకి ఒక పెద్ద సన్మానం చేసేసి వాళ్ళు అందరూ కూడా ఆయన్ని నాయకత్వంలో రాజులుగా వెలగడం జరిగింది. ఆ రోజే ఆ విధంగా సన్మానం చేసిన రోజే ఆయనకి ఛత్రపతి అనేటువంటి బిరుదు ఇవ్వడం జరిగింది. అంటే ఛత్రపతి అంటే వీళ్ళందరినీ పోషించుకుంటూ వీళ్ళందరినీ సమంగా సమానంగా చూసుకుంటూ ఉన్నటువంటి వ్యక్తిని ఛత్రపతి అని చెప్పేసి బిరుదిచ్చేసి ఆ రోజు హైందవ తత్వం గురించి మాట్లాడుతూ ఈరోజు కూడా.